రెక్కీ వంటి థ్రిల్లింగ్ వెబ్ సిరీస్ తో ప్రేక్షకులని ఉర్రూతలూగించిన దర్శకుడు కృష్ణ పోలూరు ఇప్పుడు viraatapalem అనే మరో ఉత్కంఠ భరితమైన SupernaturalThriller web series తో మన ముందుకు వస్తున్నారు. అభిజ్ఞ పూతలూరు, చరణ్ లక్కరాజు ప్రధాన పాత్రలో నటించిన ఈ సిరీస్ జూన్ ట్వంటీ సెవెంత్ న ఓటీటీలో ప్రసారం కానుంది. రీసెంట్ గా జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లో యాక్టర్ naveenchndra ట్రైలర్ ని రిలీజ్ చేశారు.
నేను దాదాపు నాలుగు వందల సినిమాల దాకా యాక్ట్ చేసి ఉంటాను. కానీ ఇక్కడ ఎంత పద్ధతిగా అంటే ప్రొడక్షన్ కానీ డైరెక్టర్ గారు కానీ చాలా సూపరు, ప్రొడక్షన్ మేనేజర్ కానీ. ఒక ఆర్టిస్ట్కి ఏం కోరుకుంటాడంటే ముందు వాడు సౌకర్యం కోరుకుంటాడు, ఆ తర్వాత అతని యొక్క ప్రతిభ డైరెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. నేనైతే I felt very happy. ముందుగా శ్రీరామ్ గారికి హ్యాపీ బర్త్డే చెప్తాను. ఎందుకనంటే ఊళ్ళల్లో ఒక పొలమో ఏదైనా ఉంటే పది మందికి భుక్తిని కల్పిస్తారు. కానీ శ్రీరామ్ గారు ఎన్నో సీరియల్స్ చేసి ఎంతోమందికి జీవనోపాధిని కలిగించినందుకు వారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
ఆ, ఈ మూఢనమ్మకాలతో నాకు నమ్మకం లేవు. నా మూఢనమ్మకాలతో నమ్మకం నాకు నమ్మకం లేవు. కానీ ఈ వెబ్ సిరీస్ చూసిన తర్వాత ఎవరికైనా ఒక చిన్న ఫీలింగ్ లేదు అనేవాడు కూడా ఒక చిన్న ఫీలింగ్ వస్తుంది, మూఢనమ్మకాలు ఉన్నాయి అనేది. Anyway, I will congratulate the whole unit. I done a beautiful work. మా ప్రొడ్యూసర్ are Sriram గారికి, మా డైరెక్టర్ కృష్ణ గారికి, అందరికీ I give them the best of luck and we wish this project will be one of the best projects of Sriram. Thank.
ఆ, మొదటిగా మా అనురాధ మ్యామ్ కథ వినగానే మనం ఈ కథ చేయాలి, ఖచ్చితంగా ఇది చెప్పాల్సిన కథ అని చెప్పి చాలా ప్రోత్సహించారు. Thank you so much. And Deshraj గారు, thank you for all the big support అండి. అండ్ శ్రీరామ్ గారు, very very happy birthday, our dynamic producer. ఎన్ని సెట్ బ్యాక్స్ వచ్చినా, ఎన్ని అడిదొడుకు ఒడిదొడుకులు వచ్చినా సరే నిలబడి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేశారు. And the production values you can see, like amazing it is. I couldn't have asked for a better producer for debut. Krishna గారు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, సెట్లో మాత్రం చాలా సీరియస్, హార్డ్ వర్కింగ్ అండ్ ఫోకస్డ్గా ఉంటారు. రెక్కీ లాంటి పెద్ద హిట్ తర్వాత కృష్ణ గారి ప్రాజెక్ట్ టేకప్ చేశారనగానే చాలా రిలాక్స్ అయిపోయామండి. ఏ రైటర్ కన్నా చిన్న ఇది ఉంటుంది, తను రాసిన కథ ఎలా వస్తుందో ఏంటో స్క్రీన్ పైన అని. Once you came on board as a director, చాలా చాలా బాగా అనిపించింది. Thank you so much for doing this.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియాకి thank you so much వచ్చినందుకు. అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ పెట్టాలో తెలియదు కానీ ఈ ట్రైలర్ చూశాక ఒక- ఒక ఫీలింగ్ అయితే డెఫినెట్లీ కలిగింది. ఏంటిదంటే, మంచి కథ రాయడం ఎంత ఇంపార్టెంట్, దాన్ని అంతే ఎగ్జిక్యూట్ చేయడం కూడా important. So thank you, Divya, for writing such a beautiful script where correct amount of ideation and correct balance of లేదు ఇది topic of the hour, female male ఏం లేకుండా ఒక మూఢనమ్మకాన్ని డ్రివెన్ ఉన్న విలేజ్ని పీసీ మీనా అనే ఒక కానిస్టేబుల్ వచ్చి ఫైట్ చేయడం అనేది such a interesting topic. And ఈ స్టోరీ నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడు శ్రీరామ్ గారు అయితే ఒకటే చెప్పారు, "అభి, I think if you do it, it will be really good for you," అంతే. And he never took even an audition. So thank you so much for believing me with such a powerful role. I can't ask for more. Happy birthday. Thank you so much.
యాక్చువల్గా సక్సెస్ రావడం, సక్సెస్ తీసుకోవడం అంటే నేను ఎప్పుడూ కూడా ఏంటంటే నేనేది సక్సెస్ చేసింది ఏమీ లేదు, బట్ నాకు సక్సెస్ని ఇచ్చారు అందరూ. ఎట్లా అంటే ఒక మంచి కంటెంట్ ఉంటే అను మేడం ఇది శ్రీరామ్ గారు అయితే ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తారు, డెఫినెట్గా ఆయన చేతిలో ఉంటే బాగుంటుందని చెప్పి ఆవిడ ఎప్పుడు కూడా అలా నా మీద నమ్మకంతో ప్రతి ప్రాజెక్ట్ నా చేతిలో పెట్టి, అంటే ఆల్రెడీ ఒక వాళ్ళని నమ్మి ఇది సక్సెస్ అవుద్దని చెప్పి నాకు ఇచ్చి నన్ను సక్సెస్ చేశారు తప్ప నేను సక్సెస్ ఇచ్చింది ఏమీ లేదు. ఓకే, ఈ కంటెంట్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ రైటర్తో మాట్లాడాలి. రెక్కీ చేసిన తర్వాత ఆల్మోస్ట్ నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ కంటెంట్స్ విన్నాను. ఎక్కడా కూడా నాకు ఏ సబ్జెక్టు నచ్చలా. ఆఫ్టర్ that అంటే నేను ఎప్పుడు కథ ఎవరైనా చెప్తే ఏంటంటే అది మనల్ని హాంట్ చేయాలి బేసిక్గా. అంటే కథ గురించి మనం ఆలోచించాలి, ఈ సీన్ అలా ఉంది, ఆ సీన్ అలా, అలా హాంట్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అని నేను నమ్ముతాను. ఫస్ట్ టైం దివ్య గారు వచ్చి నాకు, అంటే యాక్చువల్గా దివ్య గారు నాకు చెప్పలేదు ఫస్ట్, అది ఎక్కడెక్కడో తిరిగి ఆ తర్వాత జీకి వచ్చి జీలో చెప్పి, సో జీలో చెప్పిన తర్వాత ప్రొడ్యూసర్ ఎవరు అని అనగానే శ్రీరామ్ గారికి ఇద్దాం అని అను మేడం అంటే ఇమీడియట్గా ఆవిడ ఓకే అండి, శ్రీరామ్ గారితో నేను రెక్కి వర్క్ చేశాను కాబట్టి ఓకే I'm happy అని చెప్పి ఆవిడ నా దగ్గరకు వచ్చి నాకు కథ చెప్పంగానే నన్ను ఎంత హాంట్ చేసిందంటే కదా, భలే ఉంది కాంటెంట్, ఇలాంటి కాంటెంట్ చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుందని చెప్పి ఇమీడియట్గా ఫస్ట్ డేనే నేను ఆవిడ చెప్పగానే చాలా బాగుంది దివ్య గారు అంటే నేను తర్వాత కూడా రెండు మూడు సార్లు ఆవిడ కాల్ చేసి చెప్పాను, చాలా బాగుంది కదా, చాలా బాగా చేశారు అని. అంత ఎగ్జైటెడ్గా ఉందన్నమాట స్క్రిప్ట్. నెక్స్ట్ అభిజ్ఞ దగ్గరకు వస్తే నేను ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు చూసాం, ఈ దీనికి హీరోయిన్ ఎవరు అని చెప్పి. అందులో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్నాం. ముగ్గురిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అభిజ్ఞ ఆఫీస్కి వచ్చి స్క్రిప్ట్ చదివి నాకు చాలా బాగా నచ్చింది, నేను చేస్తాను అంది. అంటే తనలో నేను ఆ ఎగ్జైట్మెంట్ కానీ ఆ ఇంట్రెస్టింగ్ కానీ చూశాను, మిగతా వాళ్ళలో నేను చూడలేదు. సో that ఇమ్మీడియట్గా నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, కష్టపడాలి ఈ ప్రాజెక్ట్ వరకు. ఎందుకంటే నేను చాలా రిస్ట్రిక్టెడ్గా లిమిటేషన్లో పనిచేస్తాను. ఫస్ట్ టైం నేను బేసిక్గా ఎప్పుడు లిమిటేషన్లో పనిచేయను, బియాండ్ బడ్జెట్లో పని చేసుకుంటూ వెళ్తా. సో నాకు ఆ ప్రాబ్లం ఉంది కొంచెం, దీనికి మాత్రం నువ్వు కష్టపడి పని అంటే లేదు సార్ డెఫినెట్గా నేను చేస్తాను అని చెప్పి తను ఎంత బిలీవ్ చేసిందంటే ఈ కథని చాలా అంటే hundred and ten percent believe చేసింది అమ్మాయి. అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఈ మధ్యకాలంలో నేను ఒక అమ్మాయిని అలా చూడలేదు, అంటే కాంటెంట్ నచ్చి నేను చెయ్యాలని తను ఫిక్స్ అయిపోయింది మెంటల్గా. అలాగా తను ఇక్కడికి వచ్చింది. అఫ్కోర్స్ మిగతా వాళ్ళు అలా కాదని కాదు కానీ బట్ డైరెక్ట్గా నేను ఆ ఇంటరాక్షన్ చూశాను, ఆ అమ్మాయిలో ఆ బిలీఫ్ని చూసా. ఈ క్యారెక్టర్ నేను చేస్తే డెఫినెట్గా నాకు మంచి పేరు వస్తుంది, సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఆ పిల్ల అంత బిలీవ్ చేసినప్పుడు ఏంటంటే ఆబ్వియస్లీ అంటే they'll put more effort అనమాట దానికోసం.
బా వెరీ గుడ్ డే ఈరోజు. ఎందుకంటే ఇంతమంది ఆర్టిస్ట్ ఒక మ్, ఒక కథను అనుకొని ఆ, నేను నేను ఈ- ఈ పోస్టర్ చూసే నేను ఎక్సైట్ అయ్యానండి. అంటే నాకు తెలీదు, ఆ, ఈ సిరీస్ గురించి తెలీదు, ఐడియా లేదు నాకు. అభిజ్ఞ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తే ఆ పోస్టర్ చూసి ఇది క్రేజీగా ఉంది పోస్టర్ అభిజ్ఞ, బాగుంది, కంగ్రాచులేషన్స్ అని పెట్టాను. నిజంగా నాకు అనిపించింది ఈ పోస్టర్ చూడగానే. ఎందుకంటే ప్రతి పోస్ట్లో నేను పోలీస్ డ్రెస్ వేసుకొని పోలీస్ ఆఫీసర్గా ఉంటాను పోస్టర్లో. ఫస్ట్ టైం లేడీ పోలీస్ ఇంత ఫిట్గా, ఇంత క్యారెక్టర్కి యాప్ట్గా అభిజ్ఞ కనిపించింది. అండ్ సో దానివల్ల నేను ఇక్కడున్నా. అండ్ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసి అందరూ చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఆ, కొందరితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను. And Recce is my one of my favourite web series. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆ డైరెక్టర్ ఈ సిరీస్ డైరెక్టర్ చేస్తే నాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడ వచ్చిన తర్వాత. సో ట్రైలర్ చాలా బాగుంది, మ్, ఎంచుకున్న కాన్సెప్ట్ చాలా బాగుంది. నాకు మెయిన్గా ప్రిమైజ్ చాలా బాగా నచ్చింది. ఆ, ఆ ఊరు, ఆ వాతావరణం, ఆ విలేజ్. అండ్ అభిజ్ఞ, చరణ్ యాజ్ యాక్టర్స్గా నేను చూస్తున్నప్పుడు స్క్రీన్లో వాళ్ళు, అభిజ్ఞ నాకు పరిచయం అంత ఎక్కువ పరిచయం లేదు. కాకపోతే మ్, ఆవిడ ఆవిడ క్లోజ్ ఫ్రెండ్ జాక్సన్ ఉంటారు. సో వీళ్ళు ఇంటర్నెట్లో ఫుల్ హంగామా చేస్తుంటారు అనమాట. సో వాళ్ళని ఫాలో అవుతుంటాను నేను. సో చాలా టాలెంటెడ్ పీపుల్ వీళ్ళు. అంటే నాకు ఎక్కడో అనిపించేది, ఇంత టాలెంటెడ్గా ఉన్నారు కదా, ఏ రోజు ఒకరోజు like I think she will get her due with a very crazy role, crazy character అనుకున్నాను. Because తన ప్రీవియస్ ఫిల్మోగ్రఫీ చూస్తే uh, ఏ కథ అయినా ఏ పాత్ర అయినా ఆ కథకి వాల్యూ ఇస్తుంది తను తన వర్క్తో. ప్లస్ నాకు చాయ్ బిస్కెట్ నుంచి తను తెలుసు. అంటే తను అక్కడ వర్క్ చేసేటప్పుడు నేను అందాల రాక్షసి ప్రమోట్ చేస్తున్నప్పుడు నాకు ఇంటర్వ్యూస్ కూడా కొన్ని తీసుకున్నారు ఆవిడ. సో ట్రైలర్ చూసిన వెంటనే అనిపించింది this is gonna make some sound. అంటే అంటే నేను సిరీస్లు చేస్తున్నా, నేను ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ చేస్తున్నా, but the idea behind the trailer, I like it, the writer specially, and I'm so happy because recognition to writer is very very less. కానీ ఇక్కడ uh, మన ప్రొడక్షన్, మన ప్రొడ్యూసర్ గారు, he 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 mentioned her writing in the film, and each and every actor, sir, we already work together, and very happy to be here. Congratulations to all.